యోసేపు ఏ విధంగా ఒంటరితనాన్ని తన జీవితంలో అనుభవించాడో అదే ఒంటరితనాన్ని మన జీవితంలో కూడా చాలా సందర్భాల్లో, చాలా సమయాల్లో ఖచ్చితంగా అనుభవించినటువంటి వారమే. ఖచ్చితంగా అనుభవించినటువంటి వారమే. మన జీవితంలో ఒంటరి ప్రయాణం చేశాం. మన జీవితంలో అవహేళన కలిగినటువంటి సందర్భాలెన్నో, మన జీవితంలో తృణీకరించబడినటువంటి సందర్భాలెన్నో, మన కష్టం కలిగినటువంటి సందర్భాలెన్నో, విడనాడినటువంటి సందర్భాలెన్నో, ప్రాణాపాయ పరిస్థితుల్లో నుండి వచ్చినటువంటి సందర్భాలెన్నో. ఈ అన్ని సందర్భాల్లో కూడా ఏదో ఒక సమయంలో, ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా మనం ఒంటరితనాన్ని ఖచ్చితంగా అనుభవించినటువంటి వారమే. అయితే అసలు ఈ ఒంటరితనం అనేటువంటిది మన జీవితంలోకి ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది? ఒంటరితనం అనేటువంటిది మన జీవితంలోనికి ఎందుకు వస్తుంది అని అంటే రెండు సందర్భాల్లో ఒంటరితనం మన జీవితంలోనికి వస్తుంది. ఒకటి, దేవుడు మన జీవితంలో దానిని అనుమతిస్తే ఒంటరితనం మన జీవితంలోకి వస్తుంది. దేవుడు అనుమతించకుండా ఏది మన జీవితంలోనికి రాదు. దేవుడే మన జీవితంలో మనం ఒంటరిగా ఉండాలి, ఒంటరితనాన్ని అనుభవించాలి అని దేవుడు యొక్క ప్రణాళిక అనుకోండి, మన జీవితంలో దాన్ని మనం అనుభవించగలుగుతాం. రెండోది ఏంటో తెలుసా? స్వయం కృపరాధం అని అంటారు. అంటే మనిషి తనకు తాను చేసుకున్నటువంటి పనులను బట్టి ఒంటరితనాన్ని అనుభవిస్తారు. ఒకటి, దేవుడు అనుమతిస్తే వస్తుంది. రెండు, మనకి మనం చేసుకోవడం కారణం చేత మనకి మనం అనాలోచితమైనటువంటి సమయాల్లో అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం కారణం చేత ఒంటరితనం అనేటువంటిది మన జీవితంలో మనం అనుమతిస్తాం. అయితే ఇక్కడ యోసేపు ఒంటరితనాన్ని అనుభవించడానికి యోసేపు ఏమైనా తప్పు చేశాడా?